విద్యార్థులు కష్టపడి చదివి జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం వేములవాడ పట్టణంలోని ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు పరీక్షల సమయంలో కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలన్నారు. పరీక్షల సమయంలో విద్యార్థులు ఇబ్బంది పడకుండా ఈ మధ్యాహ్న అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తనను భాగం చేసినందుకు కృతజ్ఞతలు తెలిపారు. విద్యార్థి జీవితం తిరిగి రాదని, ఈ సమయాన్ని వృధా చేయకుండా కళాశాలలో అధ్యాపకులు చెప్పింది శ్రద్ధగా విని వాటిని పాటించాలన్నారు. మనిషి జీవితంలో ఒక చక్కటి మార్గాన్ని ఎన్నుకోవడానికి ఇంటర్మీడియట్ విద్యార్థి వయసు ముఖ్యమన్నారు. ఈ సమయంలోనే సరైన నిర్ణయం తీసుకుంటే జీవితంలో స్థిరపడతామన్నారు. సమాజంలో చాలా మంది సెల్ ఫోన్లో నిమగ్నమై తమ విలువైన కాలాన్ని వృధా చేసుకుంటున్నారని, కానీ మీరు అలా చేయకుండా సమయాన్ని మీ భవిష్యత్తు బాగు కోసం మంచిగా చదువుతూ ఉపయోగించుకోవాలన్నారు. అనంతరం కళాశాల విద్యార్థులచే కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal EV Pramod Kumar Reddy, Congress party పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, తాటికొండ పవన్, ఎర్రా శ్రీనివాస్, కొత్త అనిల్ కుమార్, బాసెట్టి రవీందర్, బింగి మహేష్ తో పాటు కాంగ్రెస్ నాయకులు, కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సో అందుకని మార్నింగ్ 9 to evening 5 వరకు కాలేజ్ ఉంది. మీకు వేరే ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి మీకున్నటువంటి పరిస్థితుల వలన కొంతమంది పిల్లలు మార్నింగ్ భోజనం చేయకుండానే డైరెక్ట్గా కాలేజీకి రావడం జరుగుతుంది. సో వాళ్ళు ఆకలితో ఎక్కువసేపు ఉండలేక సాయంత్రం మధ్యాహ్నమే వెళ్ళడానికి చాలాసార్లు మమ్మల్ని అడగడం. సో ఇవన్నీ అంటే ఇట్లాంటి సమస్యల వలన మీరు సరిగ్గా తినకపోవడం ద్వారా మీరు చదువు పైన ఎక్కువ దృష్టి కేంద్రీకరించడం లేకపోతున్నారు అనేటువంటి విషయాన్ని అధ్యాపకులమందరము గుర్తించి స్కూల్లో ఏ విధంగా అయితే మధ్యాహ్న భోజనం పెడుతున్నారో మాకు కూడా మధ్యాహ్న భోజనం మా పిల్లలకి చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పేసి, ఇట్లాంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి స్థానిక శాసనసభ్యులు గారికి, చీఫ్ విప్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి నివేదించడం ద్వారా కొంతమంది దాతలు ముందుకొచ్చి మీ అందరికీ మీ ఆకలి తీర్చడం కోసం ముందుకొచ్చి మీకు మధ్యాహ్న భోజనంని అమలు చేస్తున్నారు.
ఉత్తీర్ణత పెంచడానికి, మంచి విద్యను అంటే వారికి ఇంకా మోటివేట్ చేయడానికి స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి. కావున వారు దూర ప్రాంతాల నుంచి వస్తారు. వారికి భోజన వసతి కార్యక్రమాన్ని, భోజనానికి ఇబ్బంది అవుతుందని మా అన్న ఆది సినన్న గారి దృష్టికి తీసుకెళ్ళా సినన్న పిలిచి తమే గిట్లా వారికి మధ్యాహ్నం భోజనం వీలవుతుందా అని మమ్మల్ని అడగడం జరిగింది. విద్యను అభ్యసించే వారికి మనం అన్నం పెట్టడం ఎంతో అదృష్టం, అది మనకు దక్కడం మనకు కూడా చాలా అదృష్టం అని చెప్పి మా మిత్రులందరూ ఒప్పుకోవడంతో ఈరోజు ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
ఆధ్వర్యంలో ఈ మధ్యాహ్న భోజనం జరుగుతున్నందుకు చాలా సంతోషం.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆదిశీనన్న గారు చెప్పగానే మేము ఈ మంచి పని కోసమని మేము ముందడికి వచ్చి ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేస్తామని చెప్పుకుంటున్నాం. ఓకే.
స్టూడెంట్స్కు మన వంతు సాయంగా మనం చేయడం ఎంతో అదృష్టంగా భావించాలి. ఎందుకంటే రేపు కాబోయే భావి పౌరులు వారే కనుక వారు మంచిగా చదువుకొని ఎదిగి మంచి ఉద్యోగ పొజిషన్లో ఉన్నట్టయితే మన గవర్నమెంట్ కానీ మన ప్రభుత్వాలు కానీ మనమంతా బాగుపడతామని భావిస్తూ నా వంతు సహకారంగా 10,116 రూపాయలు ప్రకటిస్తూ ఈ ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలకు కూడా నేను ముందు ఉంటానని కోరుతూ.
6th A ఇక్కడ ఉండే అప్పుడు అదే స్కూల్ మళ్ళీ ఇక్కడ కూడా ఉన్నది. ఇంకా ఇంతవరకు కూడా దీన్ని డెవలప్మెంట్ కాలేదు. కాకపోతే దీని మీద దృష్టి పెద్దలు సీనన్న గారు కంపల్సరీ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకు అనంటే అప్పుడు మేము చదువుకున్నప్పుడు ఇది ఒకటే స్కూలు, ప్రతి ఒక్కరు ఎవరు కానీ ఇదే స్కూల్లో చదువుకోవాలి, ఇదే స్కూల్లో నుంచి పైకి ఎదిగిర్రు. కాబట్టి తప్పకుండా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఉన్న జనరేషన్ ప్రకారం పిల్లలకు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కట్టియాల్సిన బాధ్యత పెద్దలు సీనన్న గారికి ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు.
వాళ్ళ ధ్యాస చదువు మీద లేకపోవడం వల్ల మధ్యాహ్నం భోజనం ఒకవేళ పెట్టినట్టయితే ఆ ఎగ్జామ్స్ కంటే ముందు ఈ నెల రోజులు స్కూల్లోనే ఉండి కాలేజీలో నుండి మరి వాళ్ళు ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల రోజులు మధ్యాహ్న భోజనాన్ని మనం ప్రారంభించేది బాగుంటుంది సార్ అని చెప్పని. ఈరోజు 29, 26 అనుకున్నాము, 27 తారీఖు అనుకున్నాం. ప్రారంభం చేస్తే ఒక నెల రోజులు మధ్యలో 4 రోజులు హాలిడేస్ పోయినా పిల్లలకు ఒకవేళ మధ్యాహ్నం భోజనం మనం ఏర్పాటు చేసినట్టయితే ఉత్తీర్ణత శాతం పెంచిన వాళ్ళం అవుతాం. ఈ 10 మాసాలు చదివింది ఒక ఎత్తు అయితే ఎగ్జామ్స్ కంటే ముందు నెల రోజులు బాగా చదవడం వల్ల మనం వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పినప్పుడు అనేక మంది దాతా హృదయులు ఉన్నారు. అనేక మంది అన్నదానం చేసే క్రమంలో వేళల్లో అనేక మంది ముందుకు వచ్చే వాళ్ళని నేను చూసిన, ఏదైతే గణేష్ మంటపాలు కానీ, దుర్గమ్మ తల్లి మండపాలు అప్పుడే కానీ, లేదా కరోనా కష్టకాలంలో వరుసగా పేదలకు చేసేటువంటి భోజన కార్యక్రమాలు కూడా అనేక మంది దాతలు ముందుకు వచ్చిన సందర్భాన్ని చూసింది నాకు గుర్తుకు రావడం. ముందుకు వచ్చినటువంటి పవన్ గారికి, శ్రీనివాస్ గారికి, అనిల్ గారికి నిన్నటి రోజు ప్రైవేట్ ఫంక్షన్లో ఇంకా చాలా మంది కలిసినప్పుడు దశరథం కానీ, కుమార్ కానీ, ఇప్పుడు అక్కడ శ్రీనివాస్ గారు కూడా కలవడం జరిగింది. ఆ క్రమంలో మరి భవిష్యత్తులో ఉంటే తప్పనిసరిగా చేద్దామని చెప్పని వారు కూడా అనడం జరిగింది. విద్యార్థులంతా కూడా ఇంట్లో తల్లిదండ్రులు మీ పెట్టుకున్నటువంటి ఒక నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీ దైనందిన జీవితాల్లో చదువు తప్ప వేరే ధ్యాస లేకుండా కాలేజీకి వచ్చిన తర్వాత ప్రిన్సిపాల్స్ కానీ లెక్చరర్స్ చెప్పింది చక్కగా విని ఇంటర్మీడియట్ ఏజ్ నుంచి ఇంటర్మీడియట్ నుండి డిగ్రీకి వెళ్తారా లేకపోతే ఇతర మార్గాలు, ఒక్కొక్కరి ఆలోచన ఒక్కొక్క రకం ఉంటుంది. ఈ ఏజ్లోనే మంచిని తీసుకొని చెడును వదిలేసేటువంటి ఆలోచన మీరంతా కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తూ, అసలు ఇంటర్మీడియట్ ఏజ్ అంటేనే టీనేజ్ ఏజ్లో ఇడియట్ ఏజ్ అని కూడా అంటారు. ఈ ఏజ్లోనే మీరు సన్మార్గంలో నడిస్తే మీ జీవితం అంతా పూలబాటనే. ఈ ఇంటర్మీడియట్ ఏజ్లో మీరు తీసుకునే నిర్ణయంతో మీ జీవితాలు భవిష్యత్తులో బాగుపడితే, ముడిపడితే. దయచేసి ఆ కోణంలో గమనించి పెట్టుకున్నటువంటి పిల్లలకు నేను చెప్తా ఉన్నా, నేను అనేక సందర్భాలు చెప్తా ఉంటా. ఈ వయసు మళ్ళీ మాకు రమ్మంటే వస్తుందా? ఈ వయసులో మీ వ్యాపకం అంతా పుస్తకంలో పురుగు కావాలి. ఈ మధ్యలో వాట్సాప్లు, ఇంటికి పోగానే పుస్తకాలు గూట్లో పడేసి టీవీకి ఎతకపోవడం, వాట్సాప్ గ్రూప్కి ఎతకపోతే మనం అనుకున్న లక్ష్యం నెరవేరం. VEMULAWADA పరిసర మేము ఎలాగో మళ్ళీ కాలేజ్ స్టార్ట్ అయిన వస్తామని చెప్పినది కాకుండా ప్రైవేట్ కళాశాల యాజమాన్యం కానీ ప్రైవేట్ పాఠశాలలు ఎప్పుడైతే ఖాళీగా ఉన్న రోజు సెలవు దినాలలో ఇంటింటికి తిరిగి మా పాఠశాలలో చేరండి, లేకపోతే మా కాలేజీ చేరించి తిరిగినట్టుగా మీరు కూడా వీలైతే కొన్ని గ్రామాల్లోకి వెళ్ళి సర్పంచులతో ఎంపీటీతో మాట్లాడుతూ, లేకపోతే అక్కడ 10వ తరగతి ఒక్క నలుగురింటి మీద తిరిగి అనుకోండి, మిగతా నలుగురు ఆటోమేటిక్ అర్థమవుతారే ప్రభుత్వ కాలేజీ నుంచి మా కాలేజీ ఎటువంటి ఉచితంగా విద్యను అందిస్తున్నారని చెప్పంటే ప్రభుత్వం మారింది, నియంత్రిత పరిపాలన ఏంది, ప్రజాపాలన వచ్చింది. మంచి విద్యను అందిస్తారు మీరు చెప్తే కూడా ప్రజలు నమ్ముతారని చెప్పి నేను భావిస్తున్నాను. నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ స్ట్రెంత్ ఈరోజు 300 600 చేసడానికి కోసం ప్రయత్నం చేయండి. కావాలంటే మేము కూడా మేమంటే ఏదైనా ఊర్లోకి వచ్చి మా ప్రభుత్వ కాలేజీ చేరండి అని చెప్పని బ్రాండ్ అంబాసిడర్గా మేము పనికొస్తుంది, మీరు వస్తే బాగుంటుందంటే మేము కూడా రావడానికి సిద్ధం. పోదామా లేదు అందరం మనం. నా ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళు అనేక మంది ఉన్నారు, వాళ్ళను మన కాలేజీలో చేర్చుకొని వారికి ఉన్నతమైనటువంటి ఉచితంగా మన విద్యను ఉన్నత విద్య అందించిన వాళ్ళమైతే వాళ్ళ మీద ఆర్థిక భారాన్ని వాళ్ళ కుటుంబం.